Andhra Pradesh working journalist forum Visakha unit ఆధ్వర్యంలో ద్వారకానగర్లోని రిడ్జ్ కంఫర్ట్ హోటల్లో సభ్యత్వ రెన్యువల్ మరియు నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా గుర్తింపు కార్డు ఇష్యూ చేస్తూ వెహికల్ స్టిక్కర్లను కూడా అందరికీ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నారాయణ గారు, electronic media president Erothi Eswararao, organising secretary D Ravikumar, జాతీయ నాయకులు గంట్ల శ్రీనుబాబు, జాతీయ కార్యవర్గ సభ్యులు జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. నమస్తే, నేను మీ గీతా ప్రసాద్. ఈరోజు APWJF Visakhapatnam యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ డైమండ్ పార్క్ దగ్గర ఉన్న రిడ్జ్ కంఫర్ట్ హోటల్లో ఏంటంటే సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు చాలామంది జర్నలిస్టులు అందరూ వచ్చి సభ్యత్వ నమోదు అండ్ రెన్యువల్ కూడా చేయించుకోవడం జరుగుతుంది. సరే, ఈ సందర్భంగా ఏంటంటే మనతో ఇక్కడ organising secretary, APWJF organising secretary D Ravikumar గారు ఉన్నారు. అసలు రవికుమార్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రవికుమార్ గారు, ఏంటి అసలు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం తలపెట్టారు, అసలు ఏంటి జర్నలిస్టులకి దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంది, ఏంటి ఏ విధంగా మరి ముందుకెళ్ళబోతున్నారు, టోటల్ ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఈ వివరాలన్నీ తెలియజేస్తారు కొంచెం.
జర్నలిస్ట్ మిత్రులందరికీ ముందుగా నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది రాష్ట్రంలోనే గుర్తింపు పొందినటువంటి అతిపెద్ద జర్నలిస్ట్ యూనియన్గా ఈరోజు ఉంది. జర్నలిస్ట్ సమస్యల మీద నిరంతరం పోరాటం చేయడమే కాకుండా జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించినంత వరకు కూడా నిరంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అనేక సమస్యలు తీసుకువెళ్ళడంతో పాటు జర్నలిస్టుల సంక్షేమానికి ఒక నిబద్ధతతో, ఒక అంకిత భావంతో, ఒక చిత్తశుద్ధితో కృషి చేస్తున్నటువంటి ఏకైక సంఘం ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే. ప్రతి సంవత్సరం కూడా సభ్యత్వ నమోదుతో పాటు రెన్యువల్ చేయటం అన్నది సహజంగానే వచ్చేది, ఏ యూనియన్ అయినా చేసే పనే. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విశాఖ శాఖ ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం అన్నది చేపట్టడం జరిగింది. ఇవాళతో పాటు మరో 2 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. రెండోది ఏంటంటే రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి సంఘంగా కూడా గుర్తింపు పొందిన సంఘంగా కూడా ఫెడరేషన్ ఉంది. ఈ సంఘానికి సంబంధించినంత వరకు కూడా అనేక మంది జర్నలిస్టుల మిత్రుల తాలూకా సమస్యల పరిష్కారమే కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి అనేక అంశాలు, అంటే వివిధ సందర్భాల్లో పండుగలు వచ్చినా కూడా వాళ్ళ సంక్షేమంతో పాటు వాళ్ళకి అనేక అంశాలు, వాళ్ళకి నిరంతరం ఒక విధమైనటువంటి ఒత్తిడితో కూడినటువంటి వృత్తిలో ఉండేటటువంటి జర్నలిస్టులకి అనేక ఆహ్లాదకరమైనటువంటి పండగ సందర్భంలో కార్యక్రమాలు నిర్వహించటం, కుటుంబాలతో వేడుకలు నిర్వహించటం, అదే సందర్భంలో పిక్నిక్లు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం కూడా జర్నలిస్టులకు ఒక విధమైనటువంటి ఉత్సాహాన్ని, ఒక విధమైన ఉత్తేజాన్ని కల్పించడం కూడా వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే ఇప్పటివరకు చేస్తూ వస్తుంది. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయానికి సంబంధించి ఫెడరేషన్ నాయకులు, రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారు, అధ్యక్షులు వెంకట్రావు గారు వాళ్ళు ఇమ్మీడియట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మరింత మెరుగైనటువంటి విధంగా జర్నలిస్టులకి మేలు చేసేటటువంటి సంక్షేమ పథకాలను కానీ లేదా కార్యక్రమాలను కానీ ప్రభుత్వం రూపకల్పన చేయడానికి వాళ్ళ వంతు కృషి నిరంతరం చేస్తూనే ఉన్నారు. అదే సందర్భంలో మన విశాఖ జిల్లాలో చూసుకున్నా కూడా అనేక కార్యక్రమాలను నిరంతరం చేయడంతో పాటు జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించినంత వరకు ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో, ఒక చిత్తశుద్ధితో గడిచిన దశాబ్దంన్నరగా ఫెడరేషన్ అనేది అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇదే పరంపర కొనసాగిస్తుంది ఖచ్చితంగా. అదే సందర్భంలో మిత్రులందరికీ కూడా, జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా ఫెడరేషన్కి సంబంధించిన సభ్యత్వం తీసుకోవటం ద్వారా మీ సంక్షేమానికి, అదే సందర్భంలో ప్రభుత్వాన్ని నుంచి మీకు రావాల్సినటువంటి హక్కులకి సంబంధించినంత వరకు ఈ సంఘం ఖచ్చితంగా మీ వంతు మీకు సహకారంగా మీ వంతు మీ పక్కన ఖచ్చితంగా మీకు అండగా ఉంటుంది. మీకు సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ తరపున పోరాటం చేయడానికి ఖచ్చితంగా ఫెడరేషన్ అనేది మీ తరపున నిలుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే రవి గారు, ఇప్పుడు యాక్చువల్లీ మనకి ఇప్పుడు ఈ శాటిలైట్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్ స్ట్రీమింగ్ ఛానల్స్తో పాటు ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ అని వెబ్ ఛానల్స్ అని వస్తున్నాయి. కానీ ఏంటంటే ఎక్కడికైనా ఇప్పుడు అక్రిడిటేషన్లు కావాలన్నా లేకపోతే కనుక ఎక్కడికైనా ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్స్కి ఇన్విటేషన్ రావాలన్నా సరే ఈ వెబ్ ఛానల్స్ ఇప్పుడు వాటికి ధీటుగా ఏవైతే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ ఉన్నాయో వాటికి ధీటుగానే న్యూస్లు ఇస్తున్నారు, వాటికి ధీటుగానే వస్తున్నారు. కానీ వీళ్ళకి కావాల్సిన సంబంధించినంత వరకు ఏ ఫెసిలిటీస్ కూడా కలిగించట్లేదు. మీకు అసలు అక్రిడిటేషన్ లేదు కదా, దానివల్ల ఏంటంటే మిమ్మల్ని ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్స్ అవనండి, ఒక అధికారిక కార్యక్రమాలకి మిమ్మల్ని పిలవట్లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో దీనివల్ల దీనికి ఏమైనా మీరు ఇది చేయబోతున్నారా? ఆ జర్నలిస్ట్కి కూడా అక్రిడిటేషన్స్ ఇచ్చే ఏర్పాటు ఏమైనా జరుగుతుందా?
అంటే ఇక్కడ ఒకటి ప్రధానమైనటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలండి. అక్రిడేషన్ అన్నది వేరండి, అది ప్రభుత్వం ఒక జర్నలిస్ట్కి ఇచ్చేటటువంటి గుర్తింపు. అది ఏంటంటే సహజంగా అధికారిక కార్యక్రమాలకి సంబంధించినంత వరకు హాజరవటం, అటువంటి సందర్భంలో ఆ అక్రిడేషన్ కార్డు అన్నది ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అత్యంత ప్రముఖులు వచ్చేటప్పుడు సెక్యూరిటీ రీజన్స్ పరంగా కూడా అదొక విధంగా ఉపయోగపడేటటువంటి ఎంట్రీ పాస్ లాంటిది అక్రిడేషన్. అదే సందర్భంలో ఇవాళ అక్రిడేషన్ అన్నది సంక్షేమ పథకాలకి కూడా వర్తింపజేయడానికి ప్రభుత్వం అది ప్రామాణికంగా తీసుకుంటున్న క్రమంలో అక్రిడేషన్ తాలూకా ప్రాధాన్యత పెరిగింది. ఫెడరేషన్ తరఫున మేము చెప్తున్నది ఏంటంటే అర్హత కలిగినటువంటి ప్రతి జర్నలిస్ట్కి కూడా అక్రిడేషన్ ఇవ్వండి అని చెప్తున్నాం. అయితే జర్నలిజంలో అనేక మార్పులు దశాబ్దాలుగా చూసుకుంటే కనుక అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. మొట్టమొదటి ఏంటంటే ప్రింట్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, తర్వాత వరకు చూసుకుంటే కనుక వెబ్, తర్వాత ఇవాళ చూసుకుంటే కనుక సోషల్ మీడియా చాలా విస్తృతంగా ఇవాళ జనంలోకి వచ్చిన తర్వాత, ప్రాచుర్యం పొందిన తర్వాత రకరకాల మార్పులు మీడియాలో చోటు చేసుకున్నటువంటి క్రమంలో ఇవాళ ఏం చేయాలంటే దానికి సంబంధించినంత వరకు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంతో పాటు ఇవాళ ఈ సోషల్ మీడియా అన్నది జనబాహుళ్యంలోకి విస్తృతంగా చొచ్చుకొని వెళ్ళిపోయినటువంటి క్రమంలో దీన్ని కూడా ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే సీనియర్ జర్నలిస్టులుగా ఉన్నవాళ్ళు కూడా ఇవాళ అనేక మంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వాటి ద్వారా కూడా సమర్థవంతంగా సమాచారాన్ని వాళ్ళ ప్రజలకు చేరువేస్తున్నటువంటి ఒక బృహత్తర బాధ్యతను వాళ్ళు కూడా నిర్వర్తిస్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా గుర్తించండి. ఆ ప్రామాణికాలు ఏదైతే ఒక ప్రామాణికత పారామీటర్స్ ఫిక్స్ చేస్తుందో దానికి అనుగుణంగా నిర్వహించేటటువంటి వాళ్ళకి చేయండి అని చెప్పి మనం చెప్తున్నాం. కాకపోతే ఇది మన పరిధిలో ఉన్నటువంటి అంశం కాదు. ఇది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవాలి. అదే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటిని ప్రామాణికంగా ఏవో ఒక పారామీటర్స్ని ఫిక్స్ చేసి దానికి అనుగుణంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే ఫెడరేషన్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి ఏవైతే గవర్నమెంట్ పారామీటర్స్ ఏవైతే ఫిక్స్ చేసిందో దానికి తగ్గట్టు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్రిడేషన్లు కూడా ఇవ్వండి, అదేవిధంగా ప్రభుత్వ పథకాలను కూడా వర్తింపజేయండి అని చెప్పి ఫెడరేషన్ చెప్తూ వస్తుంది. ఆ దిశగానే నిరంతరం ఫెడరేషన్ తన కార్యకలాపాలని నిర్వర్తించడంతో పాటు ఆ దిశగానే తన కృషిని నిరంతరం కొనసాగిస్తుంది. భవిష్యత్తులో కూడా అదే కృషిని కొనసాగిస్తుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నానండి.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ సార్, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే యూట్యూబ్లో ఫేమస్ అవుతాయి. యూట్యూబ్లోని లైవ్లు కానీ లేకపోతే కనుక ఈ బిట్ బై బిట్ ఈ వీడియోస్ అప్లోడ్ చేయడంతో అవి కూడా ఏంటంటే యాక్చువల్లీ యూట్యూబ్ మీదనే మ్యాక్సిమం డిపెండ్ అయ్యి జనాల్లోకి వెళ్తుంది. ఎందుకంటే టీవీల దగ్గర ఎవరు కూర్చోట్లేదు ఈరోజు, ఏ రోజు అని ఇప్పుడు సెల్ ఫోన్లు పట్టుకుంటే వస్తున్నాయి. ఈ క్రమంలో ఏంటంటే మరి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి ధీటుగానే ఇవి ఇస్తునేటప్పుడు ఏంటంటే ప్రభుత్వం దీని గురించి కూడా ఆలోచించే విధంగా మీ తరఫు నుంచి ఏమైనా చేస్తున్నారా సార్?
అంటే ఇక్కడ ఒకటండి, యూట్యూబ్ అన్నది పూర్తిగా ఏంటంటే ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా నడుస్తున్నటువంటి వ్యవహారం కాదు. అదేంటంటే అది పూర్తిగా అంటే మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ గతంలో ఒక జర్నలిజం అన్నది ఒక ప్రత్యేక విభాగంగా ఉండేది. వాళ్ళు ఏంటంటే పౌర పాత్రికేయం అన్నది ఎప్పుడైతే పెరిగిందో, అంటే సెల్ ఫోన్ మొబైల్ ఉన్న తర్వాత దానికి సంబంధించినంత వరకు దాన్ని ఉపయోగించి ప్రతి పౌరుడు కూడా ఇవాళ ఒక పాత్రికేయుడిగా మారుతున్నటువంటి పరిస్థితిని వాళ్ళు చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఇంతమందిని రికగ్నైజ్ చేయడం అన్నది గవర్నమెంట్కి కూడా ఒక కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. అందువల్ల ఏంటంటే జర్నలిస్టులుగా ఎవరైతే ఉన్నారో, జర్నలిస్టులుగా ఈ వృత్తిలో ఎవరైతే కొనసాగుతున్నారో, సమాచారాన్ని సమాజానికి అందించేటటువంటి బృహత్తర బాధ్యతని ఎవరైతే నిర్వర్తిస్తున్నారో, అక్షరాన్ని ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనలు, కొన్ని నియమాలని వాటికి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు ఫ్రేమ్ చేసింది. వాటిని మరింత సరళతరం చేసి ఎక్కువ మందికి ప్రయోజనం కలిగించే విధంగా ఇవాళ ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీరు ఇందాక చెప్పినట్టు పెద్ద పెద్ద ఛానల్స్ కూడా ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా రన్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా లేదా దీనికి సంబంధించినటువంటి నిబంధనలు సరళతరం చేయాలనుకున్నా కూడా అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంటుంది తప్పితే, కాకపోతే మెజారిటీ జర్నలిస్టులకి మేలు చేసే విధంగా యూనియన్లు అన్నవి ఖచ్చితంగా పోరాటం చేస్తాయి. ఆ దిశగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాయి తప్పితే నిర్ణయం అన్నది ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేతిలోనే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you Ravi గారు, thank you Ravi. అది ఇప్పుడు రవి గారు చెప్పింది ఏంటంటే actually YouTube channels and main stream ఛానల్స్తో ధీటుగా ఇస్తున్నా సరే ప్రభుత్వాలు నియంత్రణ లేదు అంత ఉంటుంది కాబట్టి ప్రభుత్వాలు యాక్చువల్గా దీనికి కరెక్ట్గా పూనుకొని ముందుకు వస్తే కనుక మెయిన్ ఈ YouTube channels and web channels కూడాను మరింత జనాల్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా ఎవరైతే దాంట్లో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఏంటంటే ఫర్దర్గా మంచి జరుగుతుంది అనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మనకి APWJF జిల్లా అధ్యక్షులు నారాయణరావు గారు మనతో ఉన్నారు. నారాయణరావు గారిని కూడా అడుగుదాము. నారాయణరావు గారు, ఈరోజు ఈ నమోదు కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నారు కదా, సో ఏంటి అసలు ఏంటి సార్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు ఏ విధంగా జర్నలిస్టులకి ఏ విధంగా ఇది యూజ్ అవుతుంది?
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆవిర్భవించి దాదాపు 17 ఏళ్ళు పూర్తయింది. మనం ప్రతి ఏటా కూడా ఈ గుర్తింపు కార్డులు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేస్తుంది కాబట్టి మనకి ఏదైనా వెల్ఫేర్ ఫండ్, ఎవరికైనా అనారోగ్యం ఏదైనా ఉంటే వాళ్ళకి welfare fund state government information department ద్వారా ఇస్తుంది. ఆ నేపథ్యంలో మనం ఈ ప్రతి సంవత్సరం కూడా మెంబర్షిప్ రెన్యువల్, కొత్త మెంబర్షిప్ చేర్చుకుంటున్నాం. దాదాపు 500-600 మంది సభ్యులు మందరు ఉన్నారు. వీళ్ళందరి లిస్ట్ కూడా మనం రాష్ట్ర కార్యాలయానికి పంపుతున్నాం. వాళ్ళు ఇంటర్మ్ లేబర్ ఆఫీస్కి పంపుతున్నారు. తద్వారా మనకి ఎవ్రీ ఇయర్ కూడా మనం అకౌంట్స్ అవి క్యాలిక్యులేట్ చేయడం, గవర్నమెంట్కి మన తాలూకా వివరాలు పంపడం చేస్తున్నారు. ఇది మనం జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ కార్డులు మనం జారీ చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఎవరికైనా అక్రిడేషన్ రాని జర్నలిస్ట్ ఎవరు ఉంటే మనకి కార్డు అనేది వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వృత్తిపరంగా సంస్థ కార్డు ఇచ్చినప్పటికీ ఒక రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన ఒక యూనియన్ ద్వారా గుర్తింపు కార్డు పొందడం అనేది గొప్ప విషయం. మన సంస్థ ఎంత ఇంపార్టెంటో ఈ కార్డు కూడా అంత ఇంపార్టెంటు. ఈ నేపథ్యంలోనే ఈ సంవత్సరం కూడా మనం ఈ రోజు నుంచి కార్డులు డిస్ట్రిబ్యూషన్ ప్రారంభించాం. మన విశాఖపట్నం జిల్లాలోని అన్ని మండలాలకు చెందిన జర్నలిస్టులంతా కూడా ఈ కార్డులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మున్ముందు జర్నలిస్టులకు సంబంధించి ఏ సమస్య అయినా మనం ఫెడరేషన్ తరపున పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రతి జర్నలిస్ట్ కూడా మనకి అప్రోచ్ అయ్యి కార్డులు పొందవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
Thank you very much sir. అది ఇప్పుడు మన నారాయణరావు గారు కూడా చెప్పారు ఏంటంటే జర్నలిస్టుల వెల్ఫేర్, వాళ్ళ సంక్షేమం కోసం అనేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. జిల్లాలో ఉన్న జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ నమోదు కార్యక్రమంలో పాల్గొని తాము నమోదు చేసుకోవాల్సిన కోరుతున్నారు. సో వీడియో జర్నలిస్ట్ వీరాతో GSP, live9 news, Visakhapatnam.